ఈరోజు మేము జనసేన పార్టీ వీడి వైఎస్ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎందుకు వస్తున్నాం అనేది ఒక చిన్న విషయం తెలియజేస్తాను. మేము ఒక పది సంవత్సరాల కాలాన్ని వృధా చేసుకున్నాం. జనసేన పార్టీతో ప్రయాణం చేసి పది సంవత్సరాల కాలాన్ని, మా విలువైన కాలాన్ని మేము వృధా చేసుకున్నాం. రెండు వేల పద్నాలుగులో పార్టీ ఆవిర్భావ సభలో పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే, కమ్యూనిస్టు భావజాలం అన్నాడు, తర్వాత చెగువీర ఆశయాలు అన్నాడు. తీరా చూస్తే ఒక కులపిచ్చి మతపిచ్చి ఉన్నటువంటి పార్టీ సంకనెక్కి మా చేత ఆ పార్టీలకు ఓట్లు వేయించినటువంటి పరిస్థితి రెండు వేల పద్నాలుగులో మీరు అందరూ కూడా చూశారు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళని గద్దె దించడమే పవన్ కళ్యాణ్ గారి ఎజెండా, అంతే తప్ప ఆయన పేద ప్రజలకి ఎటువంటి న్యాయం చేసేది లేదు. ఆయన పార్టీలో పనిచేస్తున్నట్టు కార్యకర్తలకి ఎటువంటి న్యాయం చేసినటువంటి సందర్భాలు లేదు. అటువంటి వ్యక్తి సామాజిక న్యాయం అంటుంటే మాకు ఇప్పుడు చాలా ఆలోచించుకుని పది సంవత్సరాల కాలాన్ని మేము వేస్ట్ చేసుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చాలా బాగుంది, అద్భుతంగా ఉందని చెప్పి ఈరోజు ఇటువంటి నిర్ణయం తీసుకున్నాం. చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరుతున్నటువంటి విషయం మాకెంతో చాలా సంతోషంగా ఉంది.
ఖలీల్ అహ్మద్ గారికి మా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మేము అనేక సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ గారితో ప్రయాణిస్తున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ కార్యక్రమాలు, ఆయన చేసిన సేవా కార్యక్రమాల స్ఫూర్తితో రానున్న రోజుల్లో కూడా ఆయన ప్రభుత్వమే వస్తే ప్రజలందరికీ సంక్షేమాన్ని అందిస్తారగలగారని మేము నమ్మి మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. అందువల్లనే ఈరోజు మేము జనసేనను వీడి వైఎస్ఆర్సీపీ కార్యక్రమ వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరుతున్నాం. మాతో పాటు మా మా మిత్రులు, మా అనుచరులు అందరూ కూడా ఈరోజు ఒక్కొక్కరుగా వైసీపీ పార్టీలో చేరుతున్నారు.
శ్రీకాంత్
నా మిత్రుడు బీజేపీ జేఎస్పీ సమన్వయ కోఆర్డినేటర్ మెంబరు జి శ్రీకాంత్ గారు, అలాగే వసీం గారు, హుస్సేన్ బాషా గారు, బషీర్ గారు,
సార్.
మిగతా మిగతా సభ్యులు కూడా అందరూ ఈరోజు పెద్దల సమక్షంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం మాకు చాలా సంతోషంగా ఉంది.